బంగారం వెండి ధరలో ప్రతిరోజు హెచ్చుతగ్గులు లోనవుతుంటాయి. ఒకరోజు స్వల్పంగా తగ్గితే మరో రోజు అంతకు రెండు మూడింతలు పెరుగుతుంది. గతంలో తొంభై వేల రూపాయల వరకు ఉన్న బంగారం ధరలు ఇప్పుడు ఏకంగా లక్ష రూపాయలు దాటేసింది. తగ్గినట్లే తగ్గి భారీగా ఎగబాకుతోంది. తాజాగా ఆగస్టు ఆరవ తేదీన తులం బంగారం ధర భారీగా పెరిగింది. మంగళవారంతో పోల్చుకుంటే తులం బంగారంపై తొమ్మిది వందల రూపాయల వరకు పెరిగింది. గత రెండు రోజుల కింద ధరను చూస్తే తులంపై ఏకంగా పదిహేను వందల రూపాయల వరకు పెరిగింది. ఇలా రెండు మూడు రోజుల ధరలను పరిశీలిస్తే తులంపై దాదాపు మూడు వేల రూపాయల పైగానే పెరిగింది. ఇలా రోజు రోజుకు పెరుగుతూ పోతూ సామాన్యులకు భారంగా మారుతుంది. తాజాగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై మూడు వేల ఏడు వందల పది రూపాయలుగా ఉంది. అదే పద్దెనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై ఆరు వేల ఆరు వందల ఎనభై రూపాయల వద్ద కొనసాగుతుంది. ఇక హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై మూడు వేల ఏడు వందల పది రూపాయలుగా ఉంది. ఇక కిలో వెండి ధర నిన్నటితో పోల్చుకుంటే రెండు వేల రూపాయల వరకు పెరిగింది. ప్రస్తుతం కిలో వెండి ధర లక్ష పదిహేను వేల రూపాయలుగా ఉంది.